అడవిలో అన్ని జంతువులున్నా సింహమే రాజు ఎలా అయ్యింది? సింహం జిరాఫీ అంత పొడుగు లేదు, ఏనుగంత బరువు లేదు, చిరుత కంటే వేగంగా కూడా పరిగెత్తలేదు. కానీ సింహమే అడవికి రాజు. ఎందుకు? సింహాన్ని రాజుగా చేసింది తన బలం కాదు, తన బరువు కాదు, దాని యాటిట్యూడ్. నువ్వు నీ జీవితంలో రాజుగా ఉండాలి అంటే బలవంతుడై ఉండక్కర్లేదు, ధనవంతుడివై కూడా ఉండాల్సిన అవసరం లేదు. సింహం లాంటి నీ యాటిట్యూడే నిన్ను రాజును చేస్తుంది. రాజులా ఉండడానికి సింహానికి ఉండే ఈ ఐదు లక్షణాలు అలవర్చుకో. ఒకటి, భయమెరుగని ధైర్యం. ధైర్యంగా ఉండడం వేరు, భయం లేకుండా ఉండడం వేరు. పదుల సంఖ్యలో హైనాలు చుట్టుముట్టినా సరే, సింహం ఒంటరిగా ఉన్నా సరే ఏమాత్రం భయపడదు. భయపడకుండా అలాగే ఉండిపోతుందా? ధైర్యంగా హైనాల మీదకు దూకుతుంది. తన పంజా పవర్ ఏంటో చూపిస్తుంది. ఎంత ఆపద వచ్చినా సరే సింహం వెన్ను చూపదు. పోరాటంలో ప్రాణాలైనా విడుస్తుంది, కానీ తన ధైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని విడువదు. అందుకే అది సింహం అయ్యింది, సింహమే రాజయ్యింది. నీ జీవితంలో కూడా సమస్యలు, బాధలు ఇలా ఎన్నో హైనాలు చుట్టుముట్టినప్పుడు భయంతో వెన్ను చూపి పారిపోతావా? భయపడకుండా కాలం ఎటు నడిస్తే అటు కొట్టుకుపోతావా? లేక ధైర్యంగా వాటి కళ్ళలోకి సూటిగా చూసి సింహంలా పోరాడతావా? రెండవది, స్వాతంత్ర సంపాదన. గొర్రెలకి యజమాని ఉంటాడు, కానీ సింహానికి యజమాని ఉండడు. సింహం ఎప్పుడూ స్వాతంత్ర్యంగా ఉండడానికే ఇష్టపడుతుంది. దాన్ని బోన్లో పెట్టి విశ్రాంతి ఇచ్చి దానికి శ్రమ కలుగకుండా, కనీసం దాని పంజా గోర్లు కూడా కదలకుండా సమయానికి దాని కడుపు నిండుతున్నా సరే సింహం బయట స్వేచ్ఛగా తిరుగుతూ కష్టపడి వేటాడి మాత్రమే కడుపు నింపుకోవడానికి ఇష్టపడుతుంది. ఒకరి కింద తినే పంచభక్ష పరమాణాల కన్నా స్వేచ్ఛగా నువ్వు సంపాదించిన గంజికే ఎంతో విలువ ఉంటుంది. ధైర్యంగా, స్వేచ్ఛగా నీ భావాలు వ్యక్తపరచు. నీకనిపించింది చేయడానికి ఎవరి అనుమతి అవసరం లేదు. అడవిలో వేటాడడానికి సింహం ఎవరినైనా అనుమతి అడుగుతుందా? మూడవది, సామర్థ్యం. సింహం రోజుకి ఇరవై గంటలు నిద్రపోయినప్పటికీ అది ఏనాడు ఆకలితో ఉండదు. అది వేటాడేది మూడు నాలుగు గంటలైనా సరే ఆహారం సంపాదించుకునే తీరుతుంది. మనం ఎన్ని గంటలు పనిచేశాము అన్నది కాదు, చేసిన కొంత పని అయినా సరే ఎంత బాగా చేశాము అనేదే ముఖ్యం. గాడిదలా హార్డ్ వర్క్ చేయకండి, సింహంలా స్మార్ట్ వర్క్ చేయండి. మన శరీరంలో ఏ అవయవమైనా సరే వాడే కొద్దీ తన పదునుని కోల్పోతుంది, కానీ మెదడు మాత్రం వాడే కొద్దీ ఇంకా పదునెక్కుతుంది. నీ మెదడుకి పదును పెట్టండి. చేసే పని స్మార్ట్ వేలో ఎలా పూర్తి చేయగలమో సింహంలా ఆలోచించండి. ప్రణాళికలు వేయండి, ఆచరించి చూపించండి. మీ విశ్రాంతిని మీరే సంపాదించుకోండి. నాలుగవది, సామర్థ్యం మీద నమ్మకం. ఒక ఏనుగును చూసిన సింహం మనసులో వచ్చేది ఒకే ఒక్క ఆలోచన, ఆహారం దొరికేసింది అని. అంతేకాని అది అంత పెద్దగా ఉంది, నేను దాన్ని వేటాడగలనా? అది నాకంటే ఎన్నో రెట్లు బలంగా ఉంది, నాకది లొంగుతుందా? ఇలాంటి ఆలోచనలు సింహం దరిదాపుల్లోకి కూడా రావు. ఎందుకంటే సింహం తన సామర్థ్యాన్ని అంతలా నమ్ముతుంది. అందుకే అది ప్రాణం పోయేదాకైనా పోరాడుతుంది, కానీ ఓటమి మాత్రం ఒప్పుకోదు. సింహాన్ని చూసిన ఏనుగు మనసులో కూడా వచ్చేది ఒకే ఒక్క ఆలోచన, ప్రమాదం, అది నన్ను చంపి తినేస్తుంది అని. అంతేకాని నేను ఇంత బలంగా ఉన్నాను కదా, సింహాన్ని తొక్కి చంపేద్దాం అనే ఆలోచన ఏనుగు ఊహల్లోకి కూడా రాదు. సింహంలా సామర్థ్యం మీద నమ్మకంతో పోరాడతావా, లేక ఏనుగుల అపనమ్మకంతో లొంగిపోతావా? ఇక ఐదవది, బాధ్యతలను నెరవేర్చడం. సింహం తన బాధ్యతలను ఎన్నడూ నిర్లక్ష్యం చేయదు. అది అడవిని కాపాడడమైనా సరే, దాని కుటుంబాన్ని కాపాడుకోవడమైనా సరే. ప్రమాదాలకి భయపడి తాను మాత్రమే బాగుంటే చాలు అని బాధ్యతలను విడిచిపెట్టి పారిపోదు. చచ్చినా సరే బాధ్యతలను కాపాడుకుంటుంది. సమాజంలో నీ బాధ్యతలేంటి? నీ లక్ష్యం, నీ ఆత్మగౌరవం, నీ కుటుంబం, ఇవే కదా నీ బాధ్యతలు. నీ బాధ్యతలను కాపాడుకో. పరిస్థితులకి భయపడి బాధ్యతలను విడిచి పారిపోకు. సింహంలా నీ బాధ్యతల ముందు నిలబడి పోరాడి గెలువు.